మన తెలంగాణ చాలా సంక్లిష్ట పరిస్థితుల్లో మనుగడ సాగిస్తుంది. అందరూ దీన్ని గుర్తించడానికి సంవత్సరం కాలం పట్టినా కూడా ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు అవుతున్నా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పాలసీ పరంగా కానీ, ఒక మానవతా దృక్పథంతో కానీ ఒక రైతును ఆదుకునే దాఖలాలు ఎక్కడ కనబడతలేవు. మరి ఎక్కడైనా ఈరోజు ఇక్కడ కొనుగోలు కేంద్రాలు అనేవి నిజామాబాద్ రూరలే కాదు, చుట్టుపక్కల కూడా ఒక పదిహేను ఇరవై రోజుల కిందనో ఇప్పుడు నెల రోజుల కిందనే ఇనాగ్రేషన్ చేసేసారు. నువ్వు ఇనాగ్రేషన్ చేసిరు కానీ కొనడం ఎప్పుడు చాలు చేసి కొనడం ఎప్పుడు మొదలు పెట్టారు అది ఒకసారి రైతులను అడిగితే చెప్తారు. ఒక వారం పది రోజుల నుంచే నాకు తెలిసి వాళ్ళు కొనడం చాలు చేస్తున్నారు. కొన్నా కూడా పాపము ఈరోజు ముందా తుఫాన్ ఎఫెక్ట్ తోటి రోడ్డు మీద ఎక్కడ పోయినా తడిసిన ధాన్యం, మొలకలెత్తిన ధాన్యం, దీనివల్ల రైతులు కూడా పాపం భార్య భర్తలు పిల్లలతో పాటు భార్య భర్తలు పిల్లలతో పాటు రోడ్డెక్కి వాళ్ళు పాపం వాళ్ళు ఈ టైంలో హాయిగా ధాన్యాన్ని అమ్ముకొని ఇంట్లో కూర్చునే టైంకి ఈరోజు వర్షంలో కష్టపడాల్సి వస్తున్నది. దయచేసి ఇది అందరూ కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగం కానీ, కలెక్టర్ గారు కానీ, ఇతర అధికారులు కానీ మీరు జాగ్రత్తగా దీన్ని గమనించాలా, వాళ్ళకి తగిన న్యాయం చేయాలని చెప్పి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇది ఒకటనే కాదు, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల వల్ల చాలామంది చాలామంది ప్రజానీకము చితికిపోతా ఉన్నది, బాధపడతా ఉంది. ఎక్కడికి వెళ్ళి మీరు ఎలక్షన్ ఎలక్షన్ రాజకీయం తప్ప ప్రజా సంక్షేమ రాజకీయం ఎక్కడ చేస్తలేరని చెప్పి అందరూ కూడా ముక్త కంఠంతో ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి ఈ దరిద్రం ఎప్పటిదాకా ఉంటుందని కూడా చాలామంది డైరెక్ట్గా అడుగుతున్నారు. వాళ్ళు అడుగుతున్నారు, నేను అంటలేను, వాళ్ళు అడుగుతున్నారు. మరి ఈరోజు చూడాలి మనం, అంటే ఇది ఒకటని కాదు, ఇప్పుడు ఈ వ్యవసాయ మన సొసైటీ ప్యాడీ సెంటర్స్ కానీ, మన ఐకేపీ ప్యాడీ సెంటర్స్ కానీ స్టార్ట్ చేయకన్నా ముందే ముఖ్యమంత్రి గారు ఒక ప్రకటన చేశారు. ఏమని, మేము చెక్ పోస్టులు అన్నీ కూడా రద్దు చేస్తున్నాము, ఎందుకంటే చెక్ పోస్టులు అన్నీ కూడా దోపిడీకి దోపిడీ చేస్తున్నారు, చెక్ పోస్టులో ఉన్న వాళ్ళు డబ్బులు దండుకుంటున్నారు అని చెప్పి ఇట్లా కుదరది, ఏదున్నా కానీ మేము డైరెక్ట్గా ఆర్టీఏ వాళ్ళే వచ్చేసి ఆపుతారు, లేదంటే ఫైన్ వేస్తారు, ఓవర్లోడ్ ఉంటాయని చెప్పి ఈ చెక్ పోస్ట్ అన్ని కూడా ఎత్తేసింది. ఈ చెక్ పోస్టులు ఎత్తడం వల్ల దీని వెనుక దాగున్న కుట్ర ఏందో మీరు ఒకసారి గమనించాలి. మనల్ని సన్నాలు ఇస్తే బోనస్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది, రేవంత్ రెడ్డి సర్కారు చెప్పింది. మనం సన్నాలు వేసినాం. ఈసారి ప్రతి ఒక్కరు చాలా మంది సన్నాలు వేసిండ్రు. గతంలో బోనస్ ఒకసారి ఇప్పుడు ఇచ్చిండు, దాని తర్వాత ఇస్తాడనే ఆశ కూడా పోయింది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చే పంటకైతే అసలు సన్నాలు వేయొద్దని నిర్ణయం తీసుకునే పరిస్థితి వస్తుంది. ఈ టైంలో ప్రభుత్వం ఏదైతే చెక్ పోస్టులను బ్యాన్ చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకుందో దాని ఉద్దేశం ఏంటనంటే, వేరే పక్క రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా వచ్చి ప్రైవేట్ దళారులు వచ్చేసి మీ ధాన్యాన్ని కొనుక్కొని వెళ్ళిపోతే లాస్ట్కు మిగిలిపోయిన తృణమో పనమో ఎంతో ఒక సంచులు వంద సంచులు ఎంతో కొంత మిగిలి ఉంటే దాన్ని వీళ్ళు కొనుక్కొని దానికి బోనస్ ఇచ్చి బోనస్ ఇచ్చినామని చెప్పి చెప్పుకోవడానికి వాళ్ళ ప్రయత్నం చేసిండ్రు. వాళ్ళ ప్లాను పాపం భగవంతుడు మరి రైతుల రైతులకు నష్టం చేసిండో ఏందో తెలియదు, కానీ ప్రభుత్వాన్ని అయితే ప్రభుత్వానికైతే భగవంతుని సపోర్ట్ అయితే అసలు కనిపిస్తలేదు. మీరు గమనించాలి ఇది. దయచేసి మీరు ప్రైవేట్ దళారులకు అమ్ముకోవద్దని చెప్పి మేము అంటుండే, కానీ మీరు మా మీద ఆశ, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మీద ఆశపడి మీరు ఆపుకోని ధాన్యాన్ని అమ్ముకోకుండా ఉండి ఈరోజు వర్షం వర్షం పాలైపోయి ధాన్యం అంతా కూడా మొలకెత్తుతా ఉంది. ఒక్కసారి ఏందనంటే గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం, వీరికి మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు రైతు బంధు ఇస్తుండే. అప్పుడు ఆయన రైతు బంధు ఎందుకు ఇస్తున్నారని చెప్పి చాలా మంది ఎవరైతే ఇష్టపడని వాళ్ళు చాలా మంది అడిగారు ఎందుకు ఇస్తున్నారు అని. అకాల వర్షాల వల్లనో లేకపోతే ఇతర కారణాల వల్లనో పంట నష్టం జరిగితే ఎకరానికి ప్రభుత్వం తరఫున ఒక ఐదు వేల రూపాయలు మేము ఇస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత ఒక ఇరవై వేలు సంపాదిస్తాడు, దాంట్లో ఒక పదివేలు వస్తే ఒక ఐదు వేలు మన సైడ్ నుంచి నష్టపోతే ఒక పదివేలు పోయి పదివేలు వచ్చినా మన నుంచి ఒక ఐదు వేలు పడి ఒక పదిహేను వేలు ఎక్కువ నష్టపోకుండా మనం కాపాడేటందుకే రైతు బంధు అని చెప్పినాం. ఈరోజు ఆ రైతు బంధు కార్యక్రమాన్ని రద్దు చే రద్దు చేయక ట్రిపుల్ ఇది మేము పదివేలని పదిహేను వేలు చేస్తామని చెప్పి ఈ రోజు ఎన్నిసార్లు రైతు బంధు వేసిండో ఒకసారి మీరు ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి. అదేవిధంగా రైతు బంధు రైతు బంధు పక్కన పెడితే రైతు బీమా కూడా మధ్యలో చాలా రోజులు రైతు బీమా చెక్కులు ఇవ్వలేరు. రైతులు పాపం గతంలో కరెంటు కష్టాలు లేవు, ఏం లేవు, టైంకి అన్నీ వస్తుండే, టైంకి ఎరువులు వస్తుండే, అన్నీ వస్తుండే. ఈరోజు కష్టాల పాలే రైతు మరణిస్తే మరణించిన ఒక వారం రోజుల్లోనే రైతు రైతు బీమా అనేది కేసీఆర్ ప్రభుత్వం ప్రభుత్వం ఉన్నప్పుడు వారం రోజుల్లో భార్య అకౌంట్లో పడేది, నామినీ అకౌంట్లో పడేది. ఈరోజు మీరు తీసుకుంటున్నారు, ప్రాసెస్ చేస్తున్నారు, అంతా చేస్తున్నారు, కానీ ఎప్పుడు వస్తుంది ఏందనేది ఇక దేవుడికే గుర్తు. అట్లా జరుగుతున్నది. దయచేసి ప్రజలు గమనించాలి. ఇంకా చాలా జరుగుతూ ఉన్న ఆరు గ్యారంటీల పేరుతోటి ఎంత మోసం జరుగుతుందో అక్కడక్కడ కొన్ని పాకెట్స్లో ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి స్కీములు ఇచ్చి మిగతా వాళ్ళకి ఇయ్యలే. రైతు రుణమాఫీ కూడా ఎంత జరిగిందో మనందరికీ తెలుసు, ట్వంటీ థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ జరగలేదు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతుంటే మా కేటీఆర్ గారు మా కేటీఆర్ గారు రోజు అసలు గొంతుకు విరామం లేకుండా వరుతూనే ఉన్నారు. మీ కష్టాన్ని ఆయన పార్టీ వేదికగానో లేకపోతే ప్రజల మధ్యకి వెళ్ళి వెళ్ళినప్పుడు రైతులను కలిసినప్పుడు మీ గురించి, మన ప్రజల గురించి చాలా మాట్లాడుతూనే ఉన్నారు. మాట్లాడుతున్న అరణ్య రోదనగా మిగిలిపోతున్నది. ఒకటి నేను ఏమంటున్నానంటే, మీరు ఒక బీజేపీ వాళ్ళని కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. బీజేపీ బీజేపీకి సంబంధించిన నాయకులు కూడా మీరు మీరు అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు ఒక బీజేపీ నాయకుడు వస్తాడు, ఎక్కడని చెప్తలే, ఎక్కడైనా ఒక ర్యాండమ్గా ఒక బీజేపీ నాయకుడు ఎక్కడనో ఒక ఆడికి వస్తాడు, వచ్చి ఇట్లా వడ్లు తీసినట్టు యాక్టింగ్ చేస్తాడు. వడ్లు తీసి మొలకలు వచ్చినాయని చెప్పి బాధపడతాడు. కానీ నువ్వేమి ఇస్తున్నావు, ఆయన ఏమి ఇస్తాడు అనేది ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఆయన డిమాండ్ చేయడు. కాంగ్రెస్ పార్టీని గట్టిగా విమర్శించాడు. ఆయన మళ్ళా కొట్లాడేది కూడా గట్టిగా కొట్లాడాడు. ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం మనము. ఇప్పుడు నిజామాబాద్కి పోయే దారిలో ఉన్న ఆర్ఓబి కూడా, రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నది. ఒకడు వస్తాడు, ఈయన వస్తాడు, ఎమ్మెల్యే వస్తాడు, నేను నిరాహార దీక్ష చేస్తానన్నాడు. ఆ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి ఎంపీ కూడా చేస్తున్నాడు, ఈయన కూడా చేస్తాడు, ఈయన కూడా చేస్తాడు, ఎమ్మెల్యే గారు కూడా చేస్తా అన్నారు. ఎప్పుడు చెప్పిండు అంటే ఒక పదిహేను ఇరవై రోజుల కింద చెప్పిండు, నేను వారంలో నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా, ఎంపీ ఇది ఎట్లా చేయడో చూస్తా అని చెప్పి చెప్పిన వ్యక్తి ఎక్కడ పోయిండు? ఇక ఒకటి మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ని, రైతులను ఆదుకోవాలి, రైతులకు రైతు బీమా ఇవ్వాలా, రైతు బంధు ఇవ్వాలా, ఈ రైతు భరోసా ఇవ్వాలా. అదేవిధంగా ఈ ఏదైతే బోనస్ ఇస్తా అంటున్నారో దాన్ని కూడా మీరు మొలకెత్తిన ధాన్యం కొని కూడా దానికి కూడా బోనస్ ఇవ్వాలా. ఇంకోటి, ఈ రైస్ మిల్లర్లతోని ఏదైతే ఇప్పుడు నడుస్తుందో, ఇప్పుడు రైతులకు నెక్స్ట్ ఏముంటుంది అంటే రైస్ మిల్లర్లతో ప్రాబ్లం ఉంటుంది. పోతే వాళ్ళు సంచులు క్యాన్సిల్ చేస్తారు, రిటర్న్ చేస్తారు వాళ్ళు. అప్పుడు ఎవరు ఏ ఎమ్మెల్యే రాడు, ఏ ఏ రాజకీయ నాయకుడు రాడు. అయితే ఆఫీసర్లు ఏమంటున్నారు, వర్షం పడంగానే ప్రెస్ మీట్ పెడుతున్నాడు ముఖ్యమంత్రి, పెట్టేసి రైతుల ధాన్యం తొందరగా తరలించాలంటున్నాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కలెక్టర్ కూడా చాలా అందరు ఆఫీసర్లను పిలుచుకొని తొందరగా దీన్ని తరలించాలంటున్నాడు. తరలిస్తారు, ఇక్కడ నుంచి లారీలలో పోతాయి, కానీ లారీలు అక్కడ పోయిన తర్వాత ఎన్ని రోజులు ఆగుతున్నాయి, ఎన్ని రోజులు రైస్ మిల్ల బయట ఆగుతున్నాయి, అక్కడ ఆగినప్పుడు ఎన్ని రోజులు వర్షం పడుతుంది, ఆ వర్షానికి ఇంకెంత నాశనం అవుతుంది, ఇవన్నీ కూడా మరి ఈ మాత్రం దానికి ఎక్కడంటే ఇప్పుడు ఇక్కడ జోకుతారు, అక్కడ జోకుతారు, మళ్ళీ అక్కడ పోయిన తర్వాత ఆయన తిప్పి పంపిస్తున్నాడు. ముందు కలెక్టర్ గారు మీరు రైస్ మిల్లర్లతో కుమ్మక్కు రా కుమ్మక్కు ఏదైతే ఈ కుమ్మక్కు కార్యక్రమాలు కలెక్టర్ గారు ఒక్కరే కాదు, ఏ నాయకుడు కానీ ఈ ఈ రైస్ మిల్లర్లతోటి కుమ్మక్కు రాజకీయాలు బంద్ చేసుకొని దయచేసి రైతులకు న్యాయం చేయాలని చెప్పి నేను ధర్పల్లి వేదిక సాక్షిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి మాతో పాటు వచ్చిన ఈ కొట్టాలపల్లి టు ఉన్నాజ్పేట వచ్చేటప్పుడు బ్రిడ్జ్ కూలిపోయింది. మొన్న వచ్చిన వర్షాలకి దాన్ని రిపేరు మాట ఊసలేదు. దయచేసి గమనించాలి, అక్కడ చాలా మంది తాండా ప్రజలు, ఇటు బీరప్ప తాండా ప్రజలు ఉన్నారు, పైన కొటాలపల్లి తాండా, కొటాలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి రైతన్నలు కానీ మహిళలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు అటు సైడ్ దారి ఉంది కానీ ఇటు సైడ్ దారి లేదు. ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా ఉంటే దర్పల్లికి రావాలంటే ఇబ్బంది అవుతా ఉంది. ఈ మన ఎమ్మెల్యే గారు దీని మీద దృష్టి సారించాలా, అతి త్వరలో ఆ పనులు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారికి చేరాల్సిన మా తరఫున చిన్న చిన్న ఉడతా సాయంగా మాయ కూడా చేరినాయి. ఏంటంటే ఇప్పుడు పూర్తిగా నష్టపోయిన చాలా ఇండ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మన బీరప్ప తాండలో ఇండ్లు ఇట్లా స్ట్రక్చర్ స్ట్రక్చర్ ఫామ్ లో ఉన్న ఉన్న ఇండ్లన్నీ కూడా కిందికి వెళ్ళి మొత్తం భరతి కొట్టుకుపోయింది. కట్టుకునే పరిస్థితి లేదు, సిమెంట్ సంచులు పోయినాయి. వాడిల్లు అయితే ఊరు ఊరే మునిగి తేలిపోయింది, మునిగి తేలింది, చాలా నష్టపోయారు వాళ్ళందరూ కూడా. మీరు ఖచ్చితంగా ఇంత ఇస్తామని చెప్పి డిమాండ్ డిమాండ్ చేస్తాం, ఇంత ఇయ్యాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ఎంత అనేది మీరు చూడాలా. వాళ్ళు చాలా నష్టపోయిండ్రు, లక్ష నుంచి రెండు లక్షల వరకు వాళ్ళు నష్టపోయిండ్రు. మీరు వాళ్ళకు మేము ఇంత ఇస్తామని కూడా మీరు పోయి ఆ గ్రామానికి పోయి మీరు సాంత్వన ఇయ్యలేదు. మీరు మీరు వాళ్ళకి ఏం హామీ ఇయ్యలేదు. దూరం నుంచి చూసి వెళ్ళిపోయారు. మీరు వాడి బ్రిడ్జ్ దగ్గరకు వచ్చిర్రు, అటు కొండూరు బ్రిడ్జ్ యువతల దాకా పోయేసి ఒక ఫోటో దిగిరు తప్ప వారికి ఒక కాంక్రీట్గా ఏదన్నా కార్యక్రమం మేము ఇది చేస్తామని చెప్పి మీరు చెప్పలే. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఏం చెప్పనట్టున్నారు, ఏం చెప్పలే. కొనుగోలు కేంద్రం తీసుకపోతే అసైన్మెంట్ పట్టా చూపిస్తే అది అసైన్మెంట్ పట్టా మేము ఒప్పుకోమని చెప్పి చెప్తున్నారు. ఎన్ని రకాల కొర్రీలు పెడితే అన్ని రకాల కొర్రీలు పెట్టుకుంటూ బోనస్ ఎగ్గొట్టే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. రేపు ఇంకా వీటిని బేస్ చేసుకొని రేపు అన్ని కూడా అన్ని రకాల వెల్ఫేర్ స్కీమ్స్ కట్ చేస్తానని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇది ఇక ఈ దరిద్రం పోవడానికి ఇంకో రెండు రెండున్నర సంవత్సరాలు మేము ఎదురు చూడాలేమో అని అనిపిస్తున్నది. భగవంతుడికి మేము మొక్కుకుంటుంది ఒకటే, బుద్ధి రావాలా వీళ్ళందరికీ, రైతుల మీద దయ రావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరి ఆ వాటాలు ఏమన్నా తేలితే తొందరగా మొరం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము ఇందిరమ్మ ఇళ్లకు. మరి అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి గర్పల్లిలో మేము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినాం, అవి కూడా ఇయ్యలేదు, ఇట్లనే ఉన్నాయి. ఏదున్నా మీరు మా పనులకు మీ బోర్డులు పెట్టుకుంటున్నారు. ఆఖరికి ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించినటువంటి పనులలో కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ పైసలు ఎవరియో వాళ్ళకి సంబంధించిన బోర్డే ఉండేది. ఈ ఉపాధి హామీలో చేసినామని చెప్పి ఇప్పుడు దాని పక్కన ఎమ్మెల్యే గారి శిలాఫలకాన్ని కూడా రెండు లక్షలకి, మూడు లక్షలకి, ఐదు లక్షలకి ఈజీఎస్ వర్క్కి వర్క్లకు కూడా శంకుస్థాపన రాళ్ళు పెడతా ఉన్నారు. ఇది తప్పని చెప్పి ఒక బీజేపీ నాయకుడు కూడా ప్రశ్నిస్తలేడు. మరి ఇదేందో ఈ కుమ్మకు కుమ్మకు రాజకీయం ఏందో మీరు గమనించాలి. సో దయచేసి వాడి అక్కడ బీరప్ప తాండా మరి అటు వెళ్ళే ఆ రోడ్ అంతా నాశనమైంది. మరి అదేవిధంగా ఇంకా గడుకోలు బ్రిడ్జ్ కూడా తొందరగా తొందరగా ఫినిష్ చేయాలి. మరి అట్లనే ఈ కొండూరుది కూడా నిన్న మళ్ళీ నిన్ననో మొన్ననో పడ్డ వర్షానికి కాంపాక్టింగ్ సరిగ్గా లేక మళ్ళా కొట్టుకపోయింది. అది కూడా మీరు సకాలంలో పూర్తి చేయాలని చెప్పి అధికారులను మేము డిమాండ్ చేస్తాం. ఇచ్చింది. ఇప్పుడు దరిపల్లి చుట్టుపక్కల చాలా రైస్ మిల్స్ ఉన్నాయి, సిరికొండలో రైస్ మిల్లు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల రైతులది అలాట్మెంట్ ఇస్తలేరు. అయితే తొందరగా ఇప్పుడు అలాట్మెంట్ ఏదన్నా ఇస్తే వాళ్ళకి తొందరగా ఈ ధాన్యం అనేది ట్రాన్స్పోర్ట్ అయిపోతుంది. కానీ వాళ్ళకి ఇష్టం లేదు. అలాట్మెంట్ ఇస్తే ఇక్కడ మళ్ళీ ఈ తొందరగా ధాన్యం పోతే మళ్ళీ బోనస్ ఇవ్వాల్సి వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఈ అలాట్మెంట్లు కూడా ఇస్తలేరు. రైస్ మిల్లకి, చిన్న రైస్ మిల్లకి ఇస్తలేరు. ఇక్కడ చిన్నదేముంది, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని రైస్ మిల్లు పెద్దవి కూడా ఉన్నాయి, వాటికి కూడా ఇస్తలేరు. చాలా బాధపడతా ఉన్నారు వాళ్ళు కూడా. మరి ఇంకా ఇంకోటి ఏదో అన్నారు మీరు కూడా, మొక్కుబడిగా ఐకేపీ ఐకేపీ సెంటర్స్ ఇచ్చిండ్రు, పాపం మహిళలు పుష్ అయ్యారు. కానీ ఈరోజు ఈ ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఉన్నారో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ మహిళలతోని ఈ మహిళలతోని ప్రొక్యూర్మెంట్ అసాధ్యం, ఇది కాదని చెప్పేసి ఎమ్మెల్యే కంప్లైంట్ చేస్తే మొత్తం ఐకేపీ తీసేసి మళ్ళీ తిరిగి ఈ సివిల్ సర్వీస్ సివిల్ సప్లైస్కి కానీ లేకపోతే సొసైటీలకు కానీ ఈ కొనుగోలు కేంద్రాలను అలర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మహిళలు కూడా మీరు కూడా మేము ఎంత స్ట్రెంగ్తెన్ చేసినాం మిమ్మల్ని, మీకు ఎన్ని కేంద్రాలు ఉండే, మీకు ఎంత సపోర్ట్ ఇచ్చినాము మీరు ఒకసారి గుర్తించండి. మహిళా సోదరి మనులు ఎంపవర్ అయితే బాగుంటుందని చెప్పి మేము అనుకున్నాం. కానీ ఈరోజు వాళ్ళకు వచ్చే కమిషన్ కానీ వాళ్ళకు వచ్చే బిజినెస్ కానీ రాకుండా చేస్తున్నారు. మరి ఇది కూడా గమనించాలా అధికారులు కూడా. మీరు కూడా అందరిని ఈక్వల్గా చూడాలా. పార్షాలిటీ ఉండొద్దు, ఫేవరెట్ ఫేవరెటిజం ఉండొద్దు. మీరు ఒక ఎమ్మెల్యే తొత్తులుగా కాకుండా ప్రజలకు సేవకులుగా పనిచేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు డిమాండ్ చేస్తున్నాను. ఇందిరమ్మ ఇండ్లకు మొరం ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ ఈ నాయకుల వాటా తేల్తలేదు కాబట్టి అక్కడ ఇండ్లకు మొరం మొరం కొట్టడానికి మంది లేరని చెప్పి ఈ మొరం ఆగుతా ఉన్నది. మరి అది ప్రభుత్వం బాధ్యత తీసుకొని కట్టిస్తున్న ఇల్లు కాబట్టి నాయకుల కోసం వేచి చూస్తారా, లేకపోతే మీరు మీరు ఇచ్చినటువంటి లబ్ధిదారుల ఇండ్లు కడ ఇండ్లు మీరు మీరు ఇచ్చిన లబ్ధిదారులు ఇండ్లు మీరు కట్టిస్తారా? మరి మీరు చేసి మీరు పెట్టినటువంటి ఇందిరమ్మ కమిటీలు ఏం చేస్తున్నారు అన్న? మా మండల అధ్యక్షులు మైపాలన్న గారికి, మాజీ రైతు బంధు అధ్యక్షులు రాజపాలన్న గారికి, మన మాజీ సొసైటీ చైర్మన్ కిషోర్ గారికి, మాజీ ఎంపీటీసీ సీనన్న గారికి, భూమేష్ గారికి, మన స్థానిక మా కోఆప్షన్ మెంబర్ మాజీ కోఆప్షన్ మెంబర్ మాజీదన్న గారికి, నజీర్ గారికి, శంకర్ గారికి, శివరాం గారికి, శ్రీరామ్ గారికి, ఇతర గ్రామాల నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చిన వారికి, మా ఏఐబిఎస్ఎస్ జిల్లా నాయకులు మోహన్ నాయక్ అన్న గారికి, అదేవిధంగా స్వామి గారికి స్వామి గారికి డివి తండ స్వామి గారికి, మా యువ యువకులు బన్నీ కానీ, ఇమ్రాన్ కానీ, మా రాజేష్ కానీ, ఇంకా చాలామంది ఇక్కడికి వచ్చి పేరు పేరున అందరికీ మన రామడుగు నుంచి సాయి వారిని వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.